ఐదు సంవత్సరం పనిచేస్తారు కదా, ఈ ఐదు సంవత్సరము చేసిన పనులు కరెక్ట్గా కాదా అని చెప్పాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? మనకు ఉంది. అది ఎట్లా చెప్పాలి? గట్టిగా చెప్పాలి. మీరు నా మీకు ఇచ్చిన హామీలు ఇక్కడ జరుగుతుందా లేదా, ఆ హామీలు ఇచ్చిన హామీలను ఇంప్లిమెంటేషన్ అధికారులు సక్రమంగా చేస్తున్నారా లేదా, దానికి ఉంటున్న ఆర్థిక సహకారాలు, ఆర్థిక ఆ, వసతులన్నీ కూడా మీరు తీసుకురాగలుగుతున్నారా లేదా, ఇట్లాంటి క్వశ్చన్, ఇట్లాంటి ప్రశ్నలు ఎప్పుడు ప్రజలు ఈ అధికారులు అధ- అధికారుల ముందు అధికారుల మీద ఆర్ నాయకుల మీద మనం ఎప్పుడు తీసుకువస్తామో అప్పుడు ఈ భాగీదారిత్వం, జన భాగీదారిత్వం ఇంకా పెరుగుతుంది. అప్పుడు మీరు ఓటు వేసినదికి ఒక ఫలితాలు వస్తుంది. నేను ఈయనకి ఓటు వేసాను, తర్వాత ఈ అడిగాను, ఇది డిమాండ్ చేశాను నా
గొల్లూరి నాయుడు, ద్రాక్షరపు మనోజ్ కృష్ణ, అల్లంగి మహేశ్వరి.
ధన్యవాదాలు.
చిన్న మీరు తీసుకోండి అన్న, లేకపోతే బ్యానర్ వెనక్కి పెట్టిద్దాం.
తమ్ముడు అలా నిలబడము.
ఎవరికో ఏదో ఒక ఆ, ఖర్చులు పెట్టి ఉంటారు అని అనుకుంటారు. బట్ నాకు తెలిసిన వరకు నేను I handled last జరిగిన జనరల్ ఎలక్షన్స్ ప్రకాశం డిస్టిక్లో హ్యాండిల్ చేశాం. సో the రాష్ట్రంలోనే హైయెస్ట్ పోలింగ్ పర్సంటేజ్ ప్రకాశం జిల్లాలో జరిగింది. అంటే మనకున్న అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ ఆర్ అక్కడ జరిగిన ఎంపీ ఎలక్షన్స్ అంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ టర్న్అవుట్ తీసుకురాగలాం. అంటే దానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే అప్పుడు ప్రజల దగ్గర వెళ్ళి ఈ విషయాలు చెప్పడము, ఎస్పెషల్లీ యంగ్ ఓటర్స్, ఎవరెవరు ఫస్ట్ టైంగా ఓటు హక్కులు ఆ, గుర్తించిన పిల్లలు పవర్లు అందరూ కూడా దాదాపుగా eighty to eighty five percent వచ్చి ఓటేసారు. సో ఆ బాధ్యత ఎప్పుడు మనం సిటిజన్స్ తీసుకుంటున్నామో అక్కడ చాలా చాలా మార్పు జరగడం జరిగింది. There is a regime change. పాత గవర్నమెంట్కి కొత్త గవర్నమెంట్ రావడం జరిగింది, కొత్త కొత్త పాలసీస్ డిసిషన్స్ రావడం జరిగింది. ఇప్పుడు నాయకులు మనకి ఓటు అడగడానికి వచ్చినప్పుడు కొన్ని హక్కులు ఇస్తారు, అంతే కదా. నేను ఇది హక్కు కాదు, కొన్ని హామీలు ఇస్తారు దట్ నేను ఇవి వస్తే నేను ఇది చేస్తాను మీకు. అది ఎట్లా చూస్తుంది? మీ ఎలాంటి వాళ్ళ నుంచి ఇచ్చిన ఫీడ్బ్యాక్ నుండి, నా ఊర్లో ఈ విషయాలు లేదు, నా ప్రాంతంలో ఇట్లాంటి లోపాలు ఉన్నాయి, ఇదన్నీ మీరు ఇక్కడ నాయకులుగా వస్తే ఇది సరి చేయగలుగుతారా అని మీరు అడుగుతున్న ప్రశ్నకి వాళ్ళు హామీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే ఒక ప్రజాస్వామ్యం లేని ఒక ఒక దేశంకి వెళ్తే వాళ్ళకి నచ్చిన విషయాలు ఏముంటుందో, వాళ్ళు ఏది కరెక్ట్ అని అనుకుంటున్నారో దాని గురించి వాళ్ళు అక్కడ పాలసీ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. సో
మన క్లాస్ లీడర్ ఏం చేస్తారు? ఒకవేళ ఇద్దరు క్లాస్ లీడర్స్ కంపీట్ అవుతున్నారు, ఒక క్లాస్ లీడర్ ఏమో రోజు టూ అవర్స్ పీటీ ప్రోగ్రామ్ పెట్టుకుందాం మనం క్లాస్కి అని తన మేనిఫెస్టోలో చెప్పారు. ఇంకొక క్లాస్ లీడర్ ఏమో రోజుకి వన్ అండ్ హాఫ్ అవర్ మనం ఎక్స్ట్రా క్లాసెస్ బ్యాక్ మనకి డౌట్స్ ఉన్నవన్నీ కూడా ఎక్స్ట్రా స్టడీ అవర్స్ పెట్టుకుందాం అన్నారు. యూజువల్లీ ఏం చూస్తాం మనం? ఎవరికి ఎక్కువ ఓట్లు పడతాయి? ఎవరికి పడతాయి? పీటీ ప్రోగ్రామ్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళకే పడతాయి, అవునా? కానీ ఒక పదేళ్ళ తర్వాత మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది? అరే, మనం అప్పుడు అలాగ కాకుండా మనం ఎక్స్ట్రా స్టడీ అవర్ పెట్టుకుని ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో the same, మనం ఇండి ఇమీడియట్ హ్యాపీనెసెస్ కోసం కానీ ఫ్రీబీస్ కోసం కానీ మనం మేనిఫెస్టోస్ని ఇలా ప్రమోట్ చేయకపోతే మేనిఫెస్టోస్ కూడా బెటర్గా డిజైన్ అవుతాయి. So the based on this, I'm expecting all the upcoming youth ఎవరైతే ఉన్నారో వైజ్గా అండ్ ఇంటలెక్ట్.
ఓకే, మాకంటూ ఒక అవకాశం వచ్చింది, మళ్ళీ ఒక పండగలా చేసుకోవాలి అని. ఈ పండగకి ప్రిపరేషన్ చేసేదే ఈ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ మేము కొత్త ఓటర్లుగా నమోదు చేసుకొని అసలు ఓటింగ్ అంటే ఏంటి, ఎలక్షన్స్ అంటే ఏంటి, ఏం తెలుసుకోవాలి, ఏం చేయాలి, ఒక వ్యక్తికి ఓటు వేయాలి అని, ఏ వ్యక్తి ఏ ఎలక్షన్లో అయినా సరే ఓటు వేయాలంటే అతని దగ్గర నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అండ్ then ఒక వాళ్ళకి ఓటు వేసిన తర్వాత ఓన్లీ వాళ్ళు మాత్రమే డ్యూటీ చేయాలా, ప్రజలతో మన సైడ్ నుంచి ఏమైనా డ్యూటీ చేయాలా, నాయకుల దగ్గర నుంచి కానీ అధికారుల దగ్గర నుంచి కానీ సమాజం దగ్గర నుంచి కానీ.
నేను ఆ పోలింగ్ స్టేషన్స్లో ఉంటున్న ఓటు హక్కులు నింపిన ఎంతమంది పవర్లు ఉన్నారు అని ఒక జాబితావే ఓటు ఎలక్ట్రల్ రోల్ అంటాం. ఆ ఎలక్ట్రల్ రోల్ ఎంత కరెక్ట్గా ఉంటుంది? చనిపోయిన వాళ్ళని తొలగించామా? ఈ కార్యక్రమంకి వచ్చేసినటువంటి నా సహకార అధికారులు, జాయింట్ కలెక్టర్, అసిస్టెంట్ కలెక్టర్ బొర్రా నాగరాజ్ గారు, స్థానిక సర్పంచ్ గారు, ఉంటున్న వేదికలు ఉంటున్న ప్రజాప్రతినిధులు, అండ్ ఇక్కడ వచ్చేసినటువంటి ఓటర్స్ అంటే senior senior voters, new voters మాత్రం కాకుండా రాబోయిన కాలంలో ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ విత్ ఓటింగ్ ఎలిజిబిలిటీగా పోతున్న ఇక్కడ ఉంటున్న జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారాలు అండ్ శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరం లాస్ట్ పదహారు సంవత్సరంగా ఈ నేషనల్ ఓటర్స్ డే అని ఒక కార్యక్రమము అక్రాస్ the country, అంటే మన భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్క పల్లెల్లో, నగరంలో ఇది జరుగుతుంది. ఎందుకు అని ఇప్పుడు నా ముందు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఒక ప్రభా ప్రజాస్వామ్యం అంటే అది సాధారణ విషయం కాదు, బిగ్ రెస్పాన్సిబిలిటీ, పెద్ద బాధ్యత. ఎందుకంటే ప్రజాస్వామ్యం లేని కంట్రీస్ ఒక్కసారి మాట్లాడతాం. For example say U A E, United Arab Emirates. So అక్కడ ఎమిరేట్స్, ఎమిరేటీ అంటారు వాళ్ళు. ఒక కింగ్ are Emirates వాళ్ళు చెప్పిన విషయాలకి వాళ్ళకి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది, వాళ్ళు చెప్పిన విషయాలే శాసనం అక్కడ. సో అక్కడ ఉంటున్న విషయ అక్కడ ఉంటున్న పవర్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు, వెదర్ they are happy are వాళ్ళు జనరల్ గవర్నెన్స్లో ప్రతిరోజు జరుగుతున్న పాలనలో వాళ్ళకి ఏం పాత్ర ఉంటుంది, ఇదన్నీ చూస్తే వాళ్ళకి ఉంటున్న వాళ్ళు వాళ్ళ పనులు, వాళ్ళకున్న బిజినెస్ కానీ వాళ్ళు ప్రతిరోజు చేసిన లైవ్లీహుడ్స్ వరకే వాళ్ళకి ఉంటున్న స్వతంత్రం ఉంటుంది. ఒక గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ లెవెల్లో ఒక పాలసీ డెసిషన్ తీసుకోవాలి. ఆ డెసిషన్స్ తీసుకున్నప్పుడు కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి దానికి ఉన్న ఎట్లా బాధిపు ఉంటుంది, ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుంది అని అక్కడ రిప్లై ఫీడ్బ్యాక్ మెకానిజమ్స్ ఏమీ లేదు. బట్ మన ప్రజాస్వామ్యంలో చూస్తే ఒక పౌరులుగా ఎవరెవరికి ఓటు హక్కు ఉన్న ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఒక గవర్నమెంట్ని నిర్దే నిర్ధారించిన ఒక హక్కులు ఇవ్వడం చాలా పెద్ద పవర్ టు the citizens. అది మనకి పెద్దగా తెలీదు. ఇదే మీరు ఒక ఆటోక్రటిక్ కంట్రీ అంటే ఒక కింగ్ కింగ్ ఒక రాజా ఇప్పుడు కూడా రూల్ చేసిన ఒక కంట్రీకి వెళ్తే అప్పుడు మీకు తెలుసు మన దేశంకి ఆ దేశంకి ఎట్లాంటి తేడా ఉంది అని. సో మనం వీటి మనకుంటున్న హక్కులు, ఓటు హక్కులు చాలా ఈజీగా తీసుకుంటాం కదా, అంతే కదా. వెళ్ళి ఏదో ఒక బటన్ నొక్కితే అయిపోతుంది, దీనికి ఎందుకు ఇంత గోల, నా నేను ఓటు వేయకపోతే ఇంకెవరో ఒకరు ఓటేస్తారు, ఎవరో ఒకరు గెలుస్తారు.
నీతా ధర్నవాయినమే జాగ్రత్త.